4 బోగీలు 2 బోగిని ట్రాక్ నుంచి సపరేట్ చేస్తున్నాము. మూడో బోగి కూడా ఇప్పుడు ప్రస్తుతంగా అదనపు వచ్చింది. ఈ 4 బోగిని కూడా సపరేట్ చేస్తే ట్రాక్ క్లియర్ అవుతుంది. ఎటువంటి వచ్చే ట్రైన్ కూడా ఇబ్బందిగా కలగకుండా ట్రాక్ క్లియర్ చేయడం అనేది ఇప్పుడు ప్రయారిటీగా 4 బోగిని కూడా అటు మూవ్ చేస్తున్నాము.
ఏ ఏ బోగీలు సార్? సార్ ఏ ఏ బోగీలు?
4 బోగీలు ఏసీ బోగిలే, కోర్బా ఎక్స్ప్రెస్ బోగీలు. ఎటువంటి ప్రాణ నష్టం లేదు. ప్రయాణికులందరినీ సేఫ్గా కింద దించడం జరిగింది. అందరు కూడా సేఫ్గా ఉన్నారు. 4 బోగీలకు మంటలు వ్యాపించినాయి. కొంచెం ఎక్కువ ఈ బెడ్ సీట్లు, పైన ఉన్న థర్మోకోలు, తర్వాత ఈ ఏసీ సిస్టము అవి మాత్రమే కాలిపోయినాయి తప్ప ఎటువంటి ప్రాణ నష్టం లేదు.
అంటే ప్రమాదం జరిగినప్పుడు ప్రయాణికులు ఉన్నారా లేరా సార్? దిగిపోయారా?
ప్రమాదం జరిగినప్పుడు కొంతమంది దిగినారు, కొంతమంది ఎక్కుతున్నారు. ఇది ఆగి ఉన్న రైలు కాబట్టి 10 గంటల సమయానికి ఈ ప్రమాదం జరిగింది. కానీ ప్రయాణికుడికి ఎటువంటి ప్రాణ నష్టం లేదు. ప్రమాదానికి గల కారణాలు కొద్దిసేపులో తెలుస్తుంది. ప్రస్తుతంగా ఇది ప్రాథమికంగా.